Hi friends, welcome to Raju farms. నేను మీ రాజు. ఈరోజు మీ ముందు మరో కొత్త వీడియోతో, అలాగే మనకి వీడియోలో కనిపిస్తున్న పెట్టలు అయితే సేల్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనకు వచ్చి తేజగా తీసుకోవడం జరిగింది. అలాగే చాలామంది విజయనగరం నుంచి, అలాగే మనకి ఇంకా వైజాగ్ నుంచి గట్రా సింగిల్ సింగిల్గా తీసుకోవడం జరిగింది. అవన్నీ వీడియోలు పెట్టడం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, చాలామంది మన ఫామ్ లొకేషన్కి వచ్చి అలాగే ఇలా మిస్ మిస్బిహేవ్ చేస్తున్నారంట. మన ఫామ్లో అయితే బీహార్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలుగు అయితే రాదు. సో ప్రతి ఒక్కరు ఒకటి అర్థం చేసుకోండి. ఎవరికైనా పట్టాలు కానీ పుంజులు కానీ కావాలంటే కనుక రాజమండ్రి నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు రావాలి, అది మన మెయిన్ బ్రాంచ్. అలాగే కనుక పిల్లలు కావాలంటే కనుక రాజమండ్రి నుంచి నలభై ఐదు కిలోమీటర్లు రావాలి, అది జగ్గంపేట, అది మన సెకండ్ బ్రాంచ్. సో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఎవరన్నా వచ్చి టట్టు అయితే కనుక నాకు ముందు రోజు కాల్ చేయండి. కన్ఫామ్గా టూ డేస్ త్రీ డేస్ ముందు కాల్ చేసి రండి. ఎందుకంటే నేను ఏ ఫామ్ దగ్గరికి వస్తున్నారో నేను అక్కడ ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. వచ్చి ఎలా పడితే అలా మిస్బిహేవ్ చేయకండి, ఎందుకంటే పనులకు తెలుగు రాదు. సో వాళ్ళు బాధపడడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోలో పెట్టలు అయితే మన తేజ గారికి ఇవ్వడం జరుగుతుంది. Thank you so much sir for trusting Raju farms. Teja గారు ఫ్రమ్ జగ్గారెడ్డిగూడెం. సార్, మీరు బ్రీడింగ్ చేయించి టాప్ క్వాలిటీ దింపాలని నేను ఆశిస్తున్నానండి. ఆల్ the best Teja గారు. అలాగే మీకు బ్రీడర్ కూడా టాప్ క్వాలిటీ పంపిస్తాను సార్. ఇవైతే మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగిందండి. అలాగే ఫ్రెండ్స్ చాలామంది డౌట్ పడుతున్నారు ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తారని.
మాది ఇచ్చే.
ట్రాన్స్పోర్ట్ అనేది కూడా పూర్తి బాధ్యత మాదే అండి. మీకు పిల్లలు కానీ గుడ్డు కానీ కన్ను పెట్టలు కానీ పుంజు కానీ ఏమైనా మీ వరకు వచ్చేంత వరకు పూర్తి బాధ్యత మాదండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, ఫేస్బుక్ కూడా ఫాలో అవ్వండి. Please share and subscribe my YouTube channel. అలా పిల్లలు కానీ ఎగ్స్ కానీ ఎవరన్నా అడ్వాన్స్ బుక్ చేసుకోవాలండి.